సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, భర్తను ఉత్తమమైన స్త్రీ ఎవరు? ఎవరైతే భర్తను చూడగానే అతను పిలవగానే వచ్చి అతన్ని సంతోషపరుస్తుందో. ఎవరైనా స్త్రీ తన భర్త పిలిస్తే వచ్చి అతన్ని సంతోషపరచలేదు, రాత్రంతా అనవసరంగా అతన్ని పక్కన పెట్టేసింది, కావాలని చెప్పి ఏదైనా అలుగుతారు, అలిగి పక్కన పెట్టేస్తారు. నాకు అది కొనిచ్చేదాకా నువ్వు కింద నేను పైన పండుకుంటాం మంచం మీద, నేను నువ్వు కింద. ప్రవక్త గారు అంటున్నారు, ఇటువంటి స్త్రీ యొక్క ఆరాధన ఆమె భుజాలకు నుంచి పైకి వెళ్ళదన్నారు. అటువంటి స్త్రీ యొక్క అలా ఆరాధన అల్లా అంగీకరించడు. రెండో విషయం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఆ తెల్లవారే వరకు దైవ కన్యలు ఎవరైతే స్వర్గంలో ఉంటారో వాళ్ళు ఆమెపై శాపాన్ని కురిపిస్తుంటారు, లానత్ పంపుతుంటారని ప్రవక్త గారు చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైతే ఆమె, ఎందుకంటే దీనివల్ల దీనికి సమాజంతో చాలా అవినాభావ సంబంధం ఉంది. ఏంటంటే ఇది ఇలా ఉంది అని చాలామంది అనుకోవచ్చు. రూల్స్ ఎటువంటి ఇస్లాంలో అల్లా మానవ నిర్మాత, ఈ సమాజం ఎలా ఉంటే బాగుంటుందో, మానవుడు ఎలా జీవిస్తే బాగుంటుందో ఆయనకు తెలుసు మనకన్నా ఎక్కువ కూడా. ఈరోజు విమర్శలు చేసేవాళ్ళు చాలా చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే స్త్రీ తన భర్తను సంతుష్టపరచదో ఇక్కడ వ్యభిచారానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఓర్చుకునేవాడు ఓర్చుకొని సరేలే ఏదో అని వెళ్ళిపోతాడు ఓర్పుతో. కానీ లేనటువంటి వాడు ఏం చేస్తాడంటే బయటికి వెళ్తాడు. నువ్వు కాకపోతే నాకు, నా దగ్గర డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, నువ్వు కాకపోతే పది మంది అంటాడు. ఈ దీనికి మార్గం తెరిచింది ఎవరు? నువ్వే. ఈరోజు మీరు చూడండి, బయటికి వెళ్ళి యూట్యూబ్లో సోషల్ మీడియాలో చూడండి, మన ఎంతోమంది కౌ లాయర్లు కౌన్సిలింగ్ చేసేటటువంటి వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు. ఏంది అమ్మాయిల పరిస్థితి ఇలా ఉంది ఈ రోజుల్లో అని చెప్పి, భర్తల్ని ఇలా హింసిస్తున్నారు ఏంది, స్త్రీలను రక్షించడానికి కాదు మగవాళ్ళని రక్షించడానికి రూల్స్ కావాలని చెప్పి. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, ఇటువంటి మార్గాలను అందుకే ప్రవక్త గారు ఏమన్నారు, ఒకవేళ స్త్రీ వంట మీద ఎక్కి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నా కూడా తన భర్త పిలిస్తే వెంటనే వచ్చేయాలి అని ప్రవక్త గారు అన్నారు. భర్తకు ఇష్టం లేని వ్యక్తిని ఇంట్లోకి రానివ్వకూడదని ప్రవక్త గారు అన్నారు. ఇవన్నీ కూడా కుటుంబం బాగుండాలంటే ఇవన్నీ మనం ఇటువంటి రూల్స్ అన్ని పాటించాలి. ఇవన్నీ ఒక జుమ్మాలో అయ్యే విషయాలు కాదు.